ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల పరిసర ప్రాంతంలో ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కొబ్బరి తోట దేశవాళీ కొబ్బరి తోట. ఇది నాటు మొక్కలండి. రైతుకి అధిక ఆదాయాన్ని ఇచ్చేటువంటి కొబ్బరి తోట ఇది. ఎకరానికి సుమారు లక్ష రూపాయలు ఆదాయం వరకు వస్తుందండి. ఐదు సంవత్సరాలు ఈ తోట కాస్తా ఉంటది. దీంట్లో అంతర్గత పంటగా ఇక్కడ మనం చూస్తున్నటువంటిది అంతర్గత ఒక్క అనే తోట కూడా వేశారు. ఇప్పుడు మనతో పాటు కొబ్బరి తోటకు సంబంధించినటువంటి రైతు మనతో పాటు ఉన్నారు, రాంబాబు గారు. రాంబాబు గారిని అడిగి ఈ తోట గురించి వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. రాంబాబు గారు చెప్పండి, ఈ కొబ్బరి తోట దీని వయసు ఎంత ఉంటుంది, ఇది ఏ రకానికి చెందినటువంటి చెట్టు చెప్పండి.
నమస్తే అండి మోహన్ గారు, మీకి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మీరు మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు.
ఓకే,
మేము కూడా మాకున్న అనుభవం మిగతా రైతులకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము కూడా చెప్పడం జరుగుతుంది.
అవును అవును
ఈ తోట సుమారు తొమ్మిది సంవత్సరాల తోట అండి.
ఇదండి. ఓకే
ఇది మనకి కాపుకి వచ్చేసరికి ఏడు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాలు పడుతుందండి.
ఓకే,
ఇది మనకి ఎకరానికి వచ్చేపటికి ఒక లక్ష రూపాయల ఆదాయం పడుతుందండి.
ఎకరానికి వచ్చేళ్ళకి రైతుకి.
ఎకరానికి వచ్చి ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తుంది.
ఓకే ఓకే అండి.
ఇది దేశవాళీ రకం అండి.
ఇది
ఆ నాటు చెట్టు దేశవాళీ రకం. ఇది ఏం జరుగుతుంది, ఇటీవల కాలంలో తెల్లదోమ వచ్చి కొంచెం ఏది హైబ్రిడ్ అయినా మనం తీసుకోవటం వల్ల, హైబ్రిడ్ తీసుకోవటం వల్ల తెల్లదోమ ఆశించి ఇబ్బంది పడుతుంది.
ఓకే, ఇబ్బంది.
ఈ దేశవాళీ రకం వేయటం వల్ల ఏం జరిగిందంటే అండి, మనకి ఈ తెల్లదోమ ఆశించుకోకుండా ఉంటుంది.
ఓకే
ఒకవేళ ఆశించినా కానీ ఇది ఆ తెగుల్ని తట్టుకునే రకం అనమాట.
ఓకే,
తట్టుకొని రైతుకి మంచి ఇన్కమ్ ఇస్తుంది.
ఇది కొబ్బరి తోట.
కొబ్బరి తోట తెల్లదోమ వచ్చినా కానీ ఇది తట్టుకుంటుంది. తట్టుకుంటుంది కాబట్టి మిగతా రైతులందరూ కూడా దేశవాళీ వేయమని చెప్తున్నాం. దేశవాళీ వేయటం వల్ల అరవై డెబ్బై సంవత్సరాల వరకు కూడా దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట, ఇన్కమ్ వస్తుంది. అదే విధంగా అంతర పంటగా ఒక్కేసుకున్నాం ఒక్కేసుకున్నాం దీని వయసు వచ్చి వన్ ఇయర్ అండి.
ఇది ఒక్క ఇది అండి. అంటే దీని వయసు ఎంత ఉంటుంది సుమారు? ఇది One year. ఇప్పుడు దీని వయసు వచ్చి వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది, పూర్తి అయిపోయింది.
ఓకే,
ఇది రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది అనమాట. ఇది కూడా అంతర పంటగా వేసుకోవటం వల్ల దీనికి కూడా బాగా డిమాండ్ ఉంది, మాకు కూడా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు చిన్న చిన్న విషయం అండి, ఇది ఎకరానికి వచ్చేళ్ళకి అంతర పంటగా ఎన్ని మొక్కలు వేస్తారు?
ఈ వచ్చేపాటికి సుమారు రెండు వందల మొక్కలు దాకేసామండి.
మొక్క ఎకరంలోకి వచ్చేళ్ళకి ఇవి రెండు వందల మొక్కలు వేస్తారండి.
రెండు వందల మొక్కలు దాకేసామండి.
దీనివల్ల లాభం ఏంటి రైతుకు వచ్చేళ్ళకి?
ఇప్పుడు అంతర పంటగా అండి, కొబ్బరిలో అంతర పంటగా దీన్ని వేసుకోవటం వల్ల దానికి దీనికి ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే,
ఇది కూడా ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ వస్తుందనే ఉద్దేశంతో అంతర పంటగా ఈ ఇది కేజీ వచ్చేసరికి సుమారు రెండు వందలు మూడు వందల వరకు ఉంది ఒక్క వస్తుందండి.
అంటే ఎట్లా ఏ ఏ విధంగా ఇది ఎట్లా ఇది కేజీకి ఎట్లా ఏ రకంగా వస్తాయి? అంటే ఒక్క ఒక్క వస్తుందండి. ఓకే ఓకే,
ఫోర్ ఇయర్స్ తర్వాత కాపుకి వస్తుంది, ఇది కాపుకి వస్తుంది.
నాలుగు సంవత్సరాల తర్వాత కాపు వచ్చింది. ఇది ఎన్ని సంవత్సరాలు?
తీసుకోవాలి, ఆల్రెడీ వన్ అయిపోయి టూ టూ ఇయర్స్లోకి వచ్చింది. ఇది ఫోర్ ఇయర్స్లో మనకి ఇన్కమ్ వస్తుందంట.
ఓకే,
ఇప్పుడు దేశవాళీ చెట్టు చూడండి, ఇది ఇలా కాస్తుంది అనమాట. దేశవాళీ చెట్టు వచ్చేసరికి ఇలా కాస్తుంది.
అంటే సుమారు ఎన్ని కాయలు కాస్తుంది దీనికి సంవత్సరానికి వచ్చేకి అట్లా ఎట్లా ఐడియాగా?
సుమారు సంవత్సరానికి వచ్చేపటికి రెండు వందల కాయల వరకు కాస్తుంది.
రెండు వందల కాయలు కాసిద్దండి.
రెండు వందల కాయలు కాస్తుంది.
అంటే ఎంత చేసి అమ్ముతారు ఒక కాయ వచ్చేకి మనం దీన్ని?
మేము వచ్చేపాటికి మార్కెట్లో ఇవాళ మంచి డిమాండ్ ఉందండి. పదిహేను నుంచి పదిహేను నుంచి ఇరవై రూపాయలు మేమే ఇస్తున్నాం,
కొబ్బరికాయకి అంటే ఓన్లీ ఈ కొబ్బరి బొండాలు, తాగే బొండాలు.
బోండాలకు వరకు ఇస్తున్నాం.
ఓకే ఓకే ఓకే,
కొంతమంది రైతులు అయితే ఎండికాయ కూడా ఉంచుకున్నారు, ఎండికాయ కూడా మంచి గిరాకీ వచ్చింది మన దగ్గర అయితే. ఇది చాలా బాగుందండి. మాకైతే లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుంది ప్రజెంట్.
ఇన్కమ్ ఒక లక్ష. ఖర్చు ఎంత ఉంటుందండి దీనికి సుమారు సంవత్సరానికి వచ్చేళ్ళకి?
ఒక లక్ష రూపాయలు ఏముంటుందండి, ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుందండి మెయింటెనెన్స్కి.
అంటే సంవత్సరానికి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి అంటున్నారు.
మందు మందులు మందులు వేయాలండి, ఏరు మందులు అవి కట్టాలి. మోనోక్రోటోపాస్ అవి కట్టడం వల్ల ఏం జరిగిందంటే అండి.
ఓకే, ఆ.
దీనికి తెగులు ఆశించుకొని ఉంటుంది. ఇది కాండం దొలిసే పురుగులు ఉంటాయి దీనికి.
దీనికి
కాండం దొలిసే పురుగులు అవి కూడా మనం మోనోక్రోటోపాస్ ఏరు ద్వారాగా దీన్ని ఇచ్చుకోవటం వల్ల ఏం జరిగిద్ది అంటే అండి, ఈ వ్యాధి నిరోధక శక్తి పెరిగి మనకు బాగున్నది కూడా రాలకోకుండా ఉంటుందండి.
ఉమ్. ఉమ్. పెరిగి ఓకే ఆ.
అలాగైతే మేము ఇంకా.